రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి ఎన్ఎండి ఫారూక్ సార్ గారి కుమారుడు, రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారికి రెండు కరతలు సప్పట్లతో ఆహ్వానిద్దాం. మనం చేస్తున్నాం, గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. అలాగే జోసెఫ్ గారు ఇరవై ఆరవ వార్డు ఇన్ఛార్జీగా వేదిక మీదకి రావాలని మనవి చేస్తున్నాం. పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ శ్రీకాంత్ నాయుడు గారు కూడా వేదిక మీదకి రావాలని మనవి చేస్తున్నాం. చేసిన వాళ్ళు ప్రార్థన చేయరు మనసు చేసి మనము రేపు మళ్ళా మా ప్రజల దగ్గరికి పోవాలంటే మన మేనిఫెస్టోలో ఉచిత కుళాయిని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. కనీసం వాళ్ళు ఏదో బీదల్లో ఒక ఐదు వేలు ఆరు వేలు డీడీ కట్టుకుంటారు. వాళ్ళ ఖచ్చితంగా మనం కుళాయి వేయాలన్నా సొంత మా బంధువే, మీరేమో చెబుతున్నారు ఎంఈ గారి కమిషన్ వాళ్ళు ఇవ్వడంలా ఉందే కూర్చున్నదా పోయిందా బాబా? ఇంతవరకు మాకు మంచినీళ్ళు కుళాయి లేదని మా మీద దాడి చేస్తుందన్న. ఈ విషయాన్ని మీరు మున్సిపల్ దృష్టికి తీసుకుపోయి ఎక్కడి నుంచి వస్తాయన్నా ఇరవై ఏళ్ళ ఇళ్ళకు ముప్పై ఏళ్ళ ఇళ్ళకు అసెస్మెంట్ నెంబర్లు ఉండడమే గగనం. మళ్ళీ ఇంటి పన్ను కావాలన్నా జినేన్ సర్టిఫికేట్ కావాలంట. చాలా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారన్నా. ఈ సమస్య మీరు త్వరగా పూర్తి చేయాలా. అంతేకాక మన ఎలక్షన్ ముందు ఒకటి వాగ్దానం చేయడం జరిగిందన్నా. ఇంత పెద్దవారు పదకొండు వేల ఇండ్లన్నా పదకొండు వేల ఓట్లున్నాయి, దాదాపు ఏడు వేల గృహాలు ఇక్కడ ఉన్నాయి. ఇరవై వేల జనాభా ఉన్న ఏరియాకు ఒక్క అంగన్వాడీ సెంటర్ ఉంది. దయచేసి మాకు మళ్ళా బుడగజంగాల కాలనీకి ఒక అంగన్వాడీ సెంటర్ కావాలని చెప్పి నాయనగారికి మేము ప్రపోజ్ చేయడం జరిగింది. అది త్వరలో మీరు నాయనగారి దృష్టికి తీసుకుపోయి, అధికారుల దృష్టికి తీసుకుపోయి ఒక అంగన్వాడీ సెంటర్ను మాకు మంజూరు చేయవలసిందిగా ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నామన్నా. అలా అయిపోయిందన్న సంవత్సరానికి ఆ రోడ్డు మీద తిరిగి తిరిగి నాతో పాటు మా బాబురావు సార్ గారు కూడా డొక్కులు అయిపోయిందన్న. రోడ్డు బాగలేదు, గుంతల రోడ్డు, బ్యాక్ పెయిన్ వస్తుంది మాకు తిరిగి తిరిగి. అది మున్సిపాలిటీ వాళ్ళు are and B అంటారు, are and B వాళ్ళు మున్సిపాలిటీ అంటారు. అతి త్వరలో మీరు దానిపైన యాక్షన్ తీసుకొని ఏటుపీటు రోడ్డు వేసి మధ్యలో డివైడర్ వేసి మున్సిపాలిటీ దీపాలు పెడితే ఇదొక గ్రామంగా, ఇదొక వార్డుగా, ఇదొక టౌన్ గా ఉంటదన్నా. మా వైఎస్ నగర్, నందమూరి నగర్ పిల్లల్ని ఇవ్వాలంటే ఎవరు మాకు ఇవ్వడం లేదన్నా. మళ్ళా నా మనవరాలకు పెళ్లి చూపులు త్వరలో మీ అందరి సమక్షంలో జరుగుతున్నాయి. వైఎస్ నగర్ అంటే మా మనవరాలు ఎవరు చేసుకుని రావడంలే, మా మనవనికి కూడా పిల్లలు ఇవ్వడం లేదన్నా. మా వైఎస్ నగర్ నందనవనంగా తీరుస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే రోడ్లు కూడా మెయిన్ రోడ్డు కొంచెం పెండింగ్ ఉంది, ఇంకా కొన్ని డ్రైన్స్ కాలువలు కూడా పెండింగ్ ఉన్నాయన్నా. అవి కూడా మీరు త్వరగా చేపించాలి, నాయన దృష్టికి తీసుకుపోయి. ఇందులో చాలా మంది పెద్దలు మిమ్మల్ని అడగలేకుంటున్నారు, ఏదో మాకు అక్షర జ్ఞానం ఉంది, మీరు పెద్దగా మమ్మల్ని ఇక్కడ నిలబెట్టారు కాబట్టి మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నాము. అంతేకాకుండా ఈ స్లమ్ ఏరియాలో రోజు ఒక కిడ్నాప్ జరుగుతుంది, రోజు ఒక దొంగతనం జరుగుతుంది, రోజు ఈ డ్రింక్ అండ్ డ్రైవ్ లో దొరికే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు. ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ కు నాన్నగారు సమక్షంలో మీ హోమ్ మినిస్టర్ ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ ఫైల్ త్వరగా తెప్పించుకొని మాకు త్వరగా మీరు ఆ గ్రౌండ్ లో ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చేంత వరకు ఒక పికెట్ అన్న పెట్టించాలని సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే స్లమ్ ఏరియా ఎక్కడిక్కడ వచ్చి వారు స్థిరపడి ఉన్నారు. ఒక్కొక్కరు ఏరియా పైన పెడితే నందనవనంగా, ఎందుకంటే మేము మాట ఇస్తే తప్పని వారమ్మా. ఇక్కడ మీకు మెజార్టీ తీసుకొచ్చాం. నెక్స్ట్ మీకు మున్సిపాలిటీలో మీరు కోరిన వ్యక్తిని, మీరు నిలబెట్టిన వ్యక్తిని మున్సిపల్ కౌన్సిలర్ గా చేసి మీ ఆఫీసు వరకు ఇక్కడి నుంచి పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చే బాధ్యత మేము తీసుకుంటామని సభాముఖంగా తెలియపరుస్తున్నామన్నా. అలాగే ఎందుకంటే ఇక్కడ చాలా పేదలు, నిరుపేద వారు ఉన్నారన్నా. ఎందుకంటే మా ముస్లిం సోదరులు మీకు నాకు అర్థమవుతుంది, కన్నీటి వస్తుంది. మేము కూడా పేద నుంచి వచ్చిన వారమే. ఎందుకంటే పేదవారి కన్నీళ్లు కష్టాలు మాకు తెలుసున్నా. ఎందుకంటే వాళ్ళు పడే బాధ మాకు తెలుసు. రేపు మీరు ఇప్పించే మైనార్టీ లోన్లలో వైఎస్ నగర్, నందమూరి నగర్ టౌన్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ రుణాలు ఎక్కనియాలని మేము అనుకుంటున్నామన్నా. అలాగే ఒక మినీ సెంటర్ రేపు ఏర్పాటు చేయబోతున్నారు. మిషన్ పాయింట్ ఒకటికి సరిపోతున్నా.
करते ही रहता, बहुत पैसा खर्चा कर रहा। अब नेक्स्ट मीटर इधर का यही है, बुग्गना है। इंशाअल्लाह आप लोग जिताना कैसा भी इसको। देखो आप लोग देखो, ये हमारे हमारी मुसलमान इतने जने हैं औरत, इतने परेशानियां हैं इधर, इधर बहुत है, बहुत परेशानी। वाई एस नगर में इलेक्शन से पहले बहुत फिरे हम लोग, मुसलमान बहुत परेशानियां हैं। हम उन देखो बड़े बड़े बिल्डिंग भी, छोटे छोटे घर भी है। हमारे घर पूरे छोटे छोटे रहते हैं। इधर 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 रोडा नहीं है, क्या बोलते हैं वो ड्रेन नहीं है। ना ड्रेन भी करने की बहुत कोशिश करे, शायद अब नहीं तो एक साल में तो पूरे ड्रेना रोडा इधर कंप्लीट करने की कोशिश करेंगे इंशाल्लाह। आप लोगों की बहुत परेशानियां हैं। आप लोग देखो कब्रस्तान है, कब्रस्तान हम लोग इधर है कब्रस्तान, इंशाल्लाह एक एक महीने में कब्रस्तान का भी काम हो जाता। कब्रस्तान भी आप लोग इधर ही चेक कर सकते हैं। इधर मस्जिद भी है, मस्जिदों से ज़्यादा आप लोगों को स्कूल होना है इधर। बुग्गना बोले सर का एट्थ क्लास तक ही है बोल के। हम लोग इतने इतने बच्चे आए, इतने हम लोग कहाँ पढ़ाते मुसलमान बच्चों को पढ़ाते ही नहीं। दस दस क्लास पढ़े तो शादी कर डालते हैं। इधर स्कूल लिया तो इंशाल्लाह दस क्लास दस क्लास तक, उसके बाद इंटर डिग्री तक भी इधर ही रखने की कोशिश करेंगे। इधर स्कूल खोलने की इंशाल्लाह कोशिश करेंगे।
हमला देखो बहुत बहुत है, हमारी परेशानियां बहुत है। सबसे सबसे क्या हम, हमारी कौम सबसे कम है, मतलब हमारी हालत बहुत खराब है। नंद्याल में भी खराब है, वैस नगर में भी बहुत खराब है हमारी कौम की हालत। हम लोग कितना कोशिश करें तो आप लोग ऊपर आना, आप लोगों की तरफ से ऊपर आके आप लोग आप लोग ऊपर आके बच्चों को पढ़ाओ लिखाओ, नौकरियों में दिलाओ, आप कुछ काम करके आप कमाना। आप औरत आप कुछ क्या कर सकते हैं कि देखो मर्दवाने रहते आधे जने तो रमजान में अच्छे रहते, रमजान हो गए बाद पीना शुरू करते। तो मुसलमान नंद्याल में सबसे ज्यादा मुसलमान भी पीटा है पीटा है। नंद्याल रमजान तक अच्छा रहते, रमजान में पूरे नमाज पढ़ते, ये सब करते, रमजान रमजान के दिन से शुरू कर डालते। अब सबकी हालत ऐसी है। इधर भी इसमें भी हिंदुओं में भी क्या क्या है, माला डाल लेते, माला डाल लिए सो माला हो गया सो दिन उधर ही शुरू कर देता हूँ। तो हमारी हालत भी वैसी है। अब तुम्हें कितना भी कमाओ पीने में चले आता, से तुम्हारे मर्दों को तुम्हारे हाथ में रख लेना तुम्हें। तो रमजान के बाद क्या है, एक महीना ये रमजान कहीं को रखे होते, ये महीने के बाद क्या करना उसके वास्ते रखे सो, मतलब एक महीना तुम्हारे ये ये अलवाट हो गया तो उसके बाद तुम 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 ग्यारह महीने तक क्या करना, ग्यारह महीने तक तुम वही फॉलो करना। वैसा नहीं वो देख वो नहीं सर का हम वो दूसरे एक महीना हो क्या होता कि नहीं फिर दूसरे काम शुरू कर डालते। और एक बात है, मुसलमान है देखिए औरतें वो इंटरेस्ट को पैसे लाते, दस दस परसेंट पैसे लाते, उसके बाद उनका हाथ होता नहीं। कितने जने सुसाइड कर लिया नंद्याल में, कितने मुसलमान बच्चे सुसाइड कर लिए। वो तुम उतने उतने इंटरेस्ट को ला के तुम्हें वो धंधे करने की जरूरत नहीं है। कितना हाथ हाथ हो सकता उतना ही करो, कितना हमारा धंधा हाथ हो सकता है उतना ही करो, उतना ही कमाओ, उतना ही खाओ। उतना उतना इंटरेस्ट को लेके अपना क्या कर सकते, कुछ भी नहीं कर सकते। इंटरेस्ट को लेके धंधा कभी बढ़ता नहीं। और आप सबसे गुजारिश है, दुआ करो हमारे वास्ते। इंशाअल्लाह हम लोग बुकरना बोले सर बहुत काम है इधर, इंशाअल्लाह पूरे कोशिश करेंगे। वो ब्रिज का काम है इधर, कब्रिस्तान का काम है, रोडा है, सब इंशाअल्लाह एक ये साल में पूरा कंप्लीट करने की कोशिश करेंगे। और टीडीपी गवर्नमेंट जो बोली नेक्स्ट ईयर से इंशाअल्लाह आप लोगों को रमजान का तोहफा, रमजान का तोहफा इंशाअल्लाह रमजान का तोहफा मिलेगा। और वो बच्चों को शादियों के वास्ते एक लाख रुपए बच्चों की शादियों को देते हैं। नेक्स्ट ईयर से इंशाअल्लाह जरूर करेंगे बच्चों की शादी के वास्ते। और हज के वास्ते भी जो भी हज को जाने वाले हैं उन लोगों को एक लाख रुपए गवर्नमेंट की तरफ से सब्सिडी देते, वो भी इंशाअल्लाह आगे आने वाले साल से इंशाअल्लाह जरूर करेंगे। और ये मौका दिए उसको मैं बहुत बहुत शुक्रिया, बुकरना को भी बहुत बहुत शुक्रिया।
గురించి వీళ్ళ కుటుంబం గురించి ప్రార్థన చేయండి. వాళ్ళు చూడు పేదవాళ్ళు, వీళ్ళందరూ ఈమె తెచ్చిన వస్తువులలో ప్యాకింగ్ చేసి, నేను లేను ఈరోజు మా ఊర్లో ఒక మనిషి చనిపోతే అక్కడికి పోయినా వాళ్ళని లేకుండా ప్రోగ్రాం మొత్తం కంటెస్ట్ చేసినారు. వారికి వారి కుటుంబం ప్రార్థన చేసి గట్టిగా సప్పట్లతో అభినందిద్దాం.
వీళ్ళేమో మాకల్లా వాళ్ళ గురించి ప్రార్థన. ఇమాం హుస్సేన్ అన్న మాకు ఎప్పుడు చేదోడు వాళ్ళు ఉంటారు. Thanks అన్న, కూర్చోండి. ఈ అన్న చేతులుగా మొత్తం పెద్ద పేరు చదువు మన ఉన్న పెద్దలు శ్యామ్ గారు, సూర్య.
వచ్చినాయి కదా. ఓకే.
हल्का सब गाँव हर एक को भी मिलता, लोग ना नहीं सुना को भी दे दे इंशाल्लाह।